అందరికీ నమస్కారం. గౌరవ జిల్లా పరిషత్ ఈ మా జిల్లా అధికారులు నా తరపున అడిషనల్ కలెక్టర్ గారు కూడా ఇక్కడ ఉంటారు. సో రెండు మూడు అంశాలు మనము ఇది చేస్తాము. సో మీ అందరూ ప్రజాప్రతినిధుల సహకారంతో మనము ఏదైతే యాదాద్రి భువనగిరి జిల్లా ఉంది, మీ
ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి వేదిక మీద స్వాగతం.
ఇక్కడ వచ్చేసారు కాబట్టి వారికి కూడా చాలా welcome sir. Sir మా గవర్నమెంట్ వెంటనే స్పందించి మన ప్రజాప్రతినిధులు వారు మనకంటే ఎక్కువ ప్రజలతో ఉంటారు కాబట్టి ఏమైనా సమస్యలు ఉంటే దీనికి పరిష్కారం చేసేసి ఏమి ఇష్యూ ఉంటుంది దీనిపైన కూడా ఏమైనా సలహా సూచనలు వస్తే దీనికి ముందుకు తీసుకుపోతారు. సో మిగతా అన్ని అంశాలు కూడా ఈ దీంట్లో చర్చించి మనము ఏదైతే సూచనలు సలహాలు ఏదైతే వచ్చినాయో దీన్ని కన్సాలిడేట్ చేసి దీని ప్రకారంగా.
తీసుకున్నారు. Not started అవన్నీ కూడా రిపోర్ట్ చేయమన్నారు. జరుగుతున్న పనులు టెండర్ అయిపోయే అవి మాత్రం చేస్తుంటాము. ఈ not started కాబట్టి ప్రభుత్వం వారి వాళ్ళ పాలు.
సిఇఓ గారికి మరి చేస్తే ప్రతిదీ అభివృద్ధి కార్యక్రమం అయినా సంక్షేమమైనా చేయాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ల ముందు ప్రొసీడింగ్లు ఇచ్చి ఒక పబ్బం గడుపుకునే కార్యక్రమం చేసేది మాత్రం కరెక్ట్ కాదు. అది ఏ పార్టీ అయినా ఏదైనా కాబట్టి దాన్ని సమీక్షించాల్సిన అవసరం ఉంది. అవి ఒకవేళ సరైన నిర్ణయాలు అయితే ముందుకు తీసుకెళ్లడంలో తప్పు లేదు. కానీ ఎందుకంటే సో అభివృద్ధి చేస్తూ ఉన్నారు, ఆగిపోయింది, దానికి నిధులు ఇవ్వచ్చు. ఈ కార్యక్రమానికి ఎలక్షన్ల సందర్భంగా చేశారు కాబట్టి దాని మీద తప్పకుండా అందరికీ ఒక అనుమానం అనేది ఉంటుంది. దాన్ని నివృత్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా రివ్యూ చేయాల్సిందిగా మేము ఈరోజు ఇక్కడ కోరుతా ఉన్నాం. అంతే కదా, మా మంచిదని మేము అనుకుంటున్నాం.
అంటే ప్రొసీడింగ్స్ అనేది ఏమంటే other than that any other
sir sir ఒక్క నిమిషం. sir, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఎంపీ నేను మాట్లాడుతున్నా కదా.
ప్రొసీడింగ్లకు మరి సరైన కాదు, ఒక సరైన ఒక క్రమ పద్ధతిన చేయాల్సిన అవసరం ఉంటుంది.
జనరల్ గా
ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఇంకా నిజమైన మంచి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దీన్ని తప్పకుండా
అంటే మీరు మిమ్మల్ని కూడా నేను పెద్ద మనసు చేసుకోమంటున్నా. అంటే కొన్ని ప్రొసీడింగ్స్ జనరల్ గా మనకు ఫండ్ శాంక్షన్ అయిన తర్వాతనే ప్రొసీడింగ్స్ వస్తాయి. వితౌట్ ఫండ్ శాంక్షన్ ప్రొసీడింగ్స్ రావు. సో ఫండ్ శాంక్షన్ తోనే ప్రొసీడింగ్స్ వచ్చి ఉంటాయి. ప్రొసీడింగ్స్ వచ్చి టెండర్స్ కూడా అయిపోయి ఉంటాయి. కొన్ని టెండర్స్ కానీ కావాలంటే మీరు చేసే టెండర్స్ అయిపోయి
చైర్మన్ గారు జనరల్ గా జరిగే ప్రక్రియ అది. ఈ వారం రోజుల ముందు, 4 రోజుల ముందు అట్లాంటి ఇవి ఐలయ్య గారు చెప్పింది అయితే అవే కదా, అవే కాబట్టి మేము వేరే
అట్లా నాకు తెలిసి అయితే స్పెసిఫిక్ గా అవే ఎలక్షన్స్ ముందు ఏం ఆలేరులో కూడా ఎలక్షన్స్ ముందు ఏం కాలేదు. 25 lakhs per village మనకు సీఎం దగ్గర నుంచి 25 lakhs per village వచ్చినాయి. అవి ఒకటే కొబ్బరికాయలు కొట్టిండ్రు. డెఫినెట్ అవి తప్ప వేరే కొత్తగా ఫండ్స్
చైర్మన్ గారు, మేము ఏంటంటే ఒక నిమిషం, ఎలక్షన్ సందర్భంలో విచ్చలవిడి అవి గ్రామాలలో యూజ్ అయితే మాత్రం ఖచ్చితంగా వాడదాం, కానీ కుల సంఘాల కోసం ఎలక్షన్ల కోసం ఇచ్చిన అయితే ఆ గ్రామాల అభివృద్ధి కోసం వాడదాం. ఎందుకంటే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకున్న వాటిని మాత్రం అట్లా పెండింగ్ పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుంది, గ్రామాల అభివృద్ధి కోసమే ఆ సిడిఎఫ్ నిధులను వాడదాం కాబట్టి ఆధార బాధర ఇచ్చినవి ఆ ప్రొసీడింగ్లను ఆపాలి. ఎందుకంటే అవి పనిచేస్తే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. ప్రభుత్వం దృష్టి కూడా మేము తీసుకెళ్తున్నాం. ఆ నిధులు సిడిఎఫ్ ఏముంటే గ్రామాలనే వాడదాం, ఆ గ్రామంలో వాడదాం. కానీ ఏంటంటే వీళ్ళు కావాలని ఒక్కొక్క ఊర్లో 4-5 కుల సంఘాల ప్రొసీడింగ్లు ఇచ్చారు.
విప్ గారు
అంటే సిడిపి నిధులు మీరు మార్చడానికి ఉండదు. సిడిపి ఎందుకంటే ఎమ్మెల్యే గారు వారికి ఉన్న దాంట్లో సిడిపి నుంచి పెట్టింది కాబట్టి గతంలో ఉన్న ఎమ్మెల్యేలే కావచ్చు, ఎమ్మెల్సీలే కావచ్చు, ఎంపీలే కావచ్చు, వారికి ఉన్న సిడిపి నిధుల నుంచి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్స్ నుంచి పెట్టింది కాబట్టి అవి ఉండవు. కాకపోతే పంచాయతీరాజ్ సంబంధించి ఏమైనా ఫండ్స్ వచ్చి ఉంటే ఆర్ ఎనీ అదర్ ఫండ్స్ వచ్చి ఉంటే, ఇతరత్ర ఫండ్స్ వచ్చి ఉంటే దాని మీద మీరు రివ్యూ చేసి చేసుకోండి.
మీరు అన్నట్టు, చైర్మన్ గారు అన్నట్టు సిడిపి నిధులు ఉంటే ఎమ్మెల్యే గారి వారి పరిధిలోకి వస్తుంది, మేబీ it's okay. But మిగతాది మాత్రము కనీసం ఒక లాస్ట్ 1.5 month, last 45 days వచ్చిన అన్ని కూడా పెండింగ్ పెడితే, పెండింగ్ అయితే అవన్నీ మళ్ళీ కూడా అవన్నీ స్టాప్ చేస్తేనే మంచిదని
ఇక మీనే
సార్,
అనుకుంటున్నాను.
విచ్చలవిడిగా శంకుస్థాపన చేసి ప్రభుత్వ సొమ్మును శిలాఫలకాలు వేసి ఇట్లా చేయడం మాత్రం ఇది ఏ కులాలకైనా మతాలకైనా పార్టీలకైనా అతీతంగా చేయాలని మేము చైర్మన్ గారి ద్వారా తెలియజేస్తాము.
అది ఓపెనింగ్ అయింది. ఇక్కడ చిన్న సార్ చిన్న సమస్య ఏంటంటే దానికి మనం కూడా అప్సెట్ చేద్దాం, మనం చేపిద్దాం. కానీ ఇచ్చిన ప్రొసీడింగ్ ఒక కమ్యూనిటీ హాల్ బిల్డింగ్ 13 లక్షలు ఏం చేసిండంటే 5 లక్షలు ఇచ్చేసిండు. అది ఎక్కడి వరకు వచ్చేస్తుంది? ఒక 5 లక్షల వరకే ప్రాసెసింగ్ అయిపోతుంది. మిగతా ఎవరి మీద పడుతుంది అంతా బాధ్యత?
కాదు, మీరు చెప్పింది కాదు.
మళ్ళా నెక్స్ట్ మళ్ళీ వీళ్ళు ఖచ్చితంగా ఇవ్వాలి, లేదు అంటే 5 లక్షలు వేస్ట్ కావాలి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఎమ్మెల్యేలు కానీ విప్ కానీ కలెక్టర్ గారు లెటర్ పెట్టినా లేకపోతే CEO chief సెక్రటరీకి లెటర్ పెట్టినా ఏమున్నా అవకతవకలున్నా వాళ్ళు క్లారిటీ ఇస్తారు.
జిల్లా పరిషత్ చేయాలి అది.
దాని ప్రకారంగా ఆపడమా, కంటిన్యూ చేయడమా, లేకపోతే క్వశ్చన్ చేయడమా జరుగుతుంది. ఆ కార్యక్రమం పెట్టండి, అప్పుడు ఈజీ అవుతుంది. Thank you.